పెళ్ళికి వచ్చేయండి అందరూ. పెళ్ళికి వస్తున్నారు మీరంతా. ఓహో, తరలి వచ్చిన బ్యాచ్ అన్నమాట. జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు సంగారెడ్డిలో అశోక్ పెళ్లిలో మేమందరం కలుసుకున్నాం. MNS జిందాబాద్, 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 జిందాబాద్. జై భీమ్, జై ఇన్సాన్. జై భీమ్, జై ఇన్సాన్. ఫ్రెండ్స్, బుధవారం రోజు సంగారెడ్డి జిల్లా ముఖ్య నాయకుడిగా పనిచేసినటువంటి పెద్దమాదిగ అశోక్ పెళ్ళికి మేము వెళ్ళడం జరిగింది. తమ్ముడు చాలా ప్రయత్నం చేశాడు. అమ్మాయితో, వాళ్ళ బంధుమిత్రులతో కూడా మమ్మల్ని మాట్లాడించాడు. వాళ్ళు పూర్తిగా వాళ్ళ పద్ధతిలోనే, వాళ్ళ కుల పద్ధతిలోనే పెళ్లి చేయడానికి ఇష్టపడ్డారు. ఆ కుల పద్ధతిలో కూడా మళ్ళీ కొంత వాళ్ళే కాంప్రమైజ్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో అశోక్ అన్న, నా పెళ్ళిని బుద్ధిస్ట్ పద్ధతిలో, అంబేద్కరిస్ట్ పద్ధతిలో చేసుకోలేకపోతున్నాము, ఎలా అన్నాడు. అందరికీ సాధ్యం కాదు, నీకు ఎలా అవుతే అలా కానివ్వు తమ్ముడు, అలా అని నువ్వు సంఘానికి దూరం అవ్వద్దు అని కోరుకున్నాము. గతంలో తాను ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొనడంతో నేను మా ఆవిడ ఒకరోజు ప్రత్యేకంగా తన కోసం కేటాయించాము. తాను స్పష్టమైన పూజారి బ్రాహ్మణ పద్ధతిలో పెళ్లి చేసుకున్నాడు. తాను పుట్టి పెరిగిన మాదిగ జంగాలతో కానీ లేదా మాదిగ కులానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలతో పెళ్లి చేసుకోలేదు. మేము చెప్పిన సమయానికే వెళ్ళాము. అప్పటికి బంధువులు ఎవరు రాలేదు. నిజానికి ఎర్లీగా పూర్తి చేసుకొని మేము దారిలో మేము గతంలో పెళ్లి చేసిన కొన్ని జంటలను కలవాలని అనుకున్నాము. తమ్ముడు చాలా ప్రేమగా ఎదురు వచ్చి ఆహ్వానం పలికాడు. ఆ తర్వాత అక్కడున్న చాలామంది మహిళలు మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టుగా, మనం చెప్తున్న విషయాలని గమనిస్తున్నట్టుగా చెప్పారు. అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు చాలామంది తమ్ముడు నరేష్ అని, నరేష్ అన్న అంటూ ప్రేమగా గుర్తు చేస్తూ చాలా విషయాలు చెప్పారు. అక్కడికి వచ్చిన వివిధ ప్రజా సంఘాల నాయకులు, అలాగే అంబేద్కరిస్టులు అందరూ కూడా ఎంతో ప్రేమను, ఆప్యాయతను చూపించారు. చాలామంది అన్న ఈ రకమైన పెళ్ళికి మీరు వస్తారు అని అనుకోలేదు, కానీ మీరు వచ్చారు, చాలా సంతోషం అంటూ అభినందనలు తెలియజేశారు. ఈ రకమైన పెళ్ళి అయినా ఏ రకమైన పెళ్ళి అయినా వాళ్ళిద్దరూ జంటగా హ్యాపీగా ఉండడమే ముఖ్యం. ఆ పెళ్ళిలో ఆ వ్యక్తుల యొక్క ఇంపార్టెన్స్, వాళ్ళు మన ఉద్యమానికి గతంలో చేసిన కాంట్రిబ్యూషనే ప్రధానము. కాబట్టి క్రియాశీలక నాయకులు ఏ రకమైన పెద్ద పెళ్ళి చేసుకున్నా మన వీలు కొద్దీ వెళ్తేనే మనం ప్రజలతో ఉంటాం. రకరకాల కారణాలతో మనం చెబితే అది సాధ్యం కాదు. ఇంకా పెళ్ళికి చాలా సమయం ఉంది అనడంతో మేము అక్కడే సింగూరు డ్యామ్ కూడా చూసి వచ్చాము. ప్రత్యేకంగా తమ్ముడు భోజనం చేయాల్సిందిగా కోరాడు. నిజానికైతే అక్కడ సింగూరులోనే తినేయాలనుకున్నాము, కానీ చాలా ఎక్కువ మంది వచ్చారు పెళ్ళికి, వేలాది మంది వచ్చారు. అశోక్ వాళ్ళ మిస్సెస్ తరపు బంధువులు కూడా చాలామంది ఉన్నట్టుగా ఉన్నారు. వాళ్ళ అత్తమ్మ మహిళా సంఘాల్లోనూ, వాళ్ళ మామగారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోనూ ఉన్నట్టు తెలిసింది. అందరూ కూడా అక్కడ ఆదిలాబాద్ సంతోష్ వచ్చాడు వాళ్ళ మిస్సెస్తో. అలాగే ఖమ్మం నుంచి విజయ్ అన్న, ప్రీతి సంఘర్షణ వాళ్ళు వచ్చారు. తర్వాత ఆసిఫాబాద్ నుంచి పెరుగు గౌతమ్ వచ్చాడు. కామారెడ్డి నుంచి బిఆర్ఎల్ రఘు సైకాలజిస్ట్ వచ్చాడు. బోరబండ టీం మొత్తం వచ్చింది. ఇంకా ముంబైకి విచ్చేసినటువంటి టీం అంతా వచ్చింది. ఆ తర్వాత వేదిక మీదకి వెళ్ళాము. తమ్ముడి ఆనందానికి ఇక అవధులు లేవు. తన సంతోషం మామూలుగా లేదు.
ఆపరేటింగ్ వచ్చినాక లేదు, ఆపరేటింగ్ వచ్చినాక లేదు.
తన పెళ్ళికి వచ్చేసినటువంటి ఇరువురి బంధువులు వేలాది మందికి నా గొంతు వినిపించాలని మైక్ సెట్ కావాలని అశోక్ అడిగాడు. కానీ మన బంధువులు ఎంతమంది మన భావజాలంతో ఉన్నా, అక్కడ ఒకరిద్దరు మన భావజాలానికి విరుద్ధంగా ఉన్న వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళే పై చేయి సాధించడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి బుద్ధ అండ్ దమ్మ పుస్తకాన్ని, బాబాసాహెబ్ రాసిన పుస్తకాన్ని గిఫ్ట్గా ఇచ్చి, పూలే దంపతులు, బాబాసాహెబ్ దంపతుల ఫోటోని వాళ్ళకి నేను మా ఆవిడ కానుకగా ఇచ్చాము. దాదాపు 50-60 మంది మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు, కార్యకర్తలు దీంట్లో పాల్గొనడం జరిగింది. తర్వాత ప్రత్యామ్నాయ సంస్కృతి వర్ధిల్లాలని, మహనీయుల ఆలోచన విధానం వర్ధిల్లాలని నినాదాలు ఇవ్వడం జరిగింది. అనంతరం జంటగా వచ్చిన ఒక ఐదారు జంటలను
బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని, బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని.
మన టీం అంతా కాసేపు సందడి చేసుకొని ఆ మ్యూజిక్కి చిందులేయడం జరిగింది. అలాగే వివిధ హాస్టల్స్లో నేను సెమినార్ ఇచ్చినప్పుడు, అంటే 7-8 ఏళ్ల క్రితం నా స్టూడెంట్స్గా ఉన్న వాళ్ళందరూ వచ్చి కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతోమంది యూత్, అంటే మనం పని చేస్తూ పోతున్నాము, వీడియోలు పెడుతూ పోతున్నాము, కానీ ఇలా వెళ్ళినప్పుడు తెలుస్తుంది మనం చేసిన పని వృధా పోవట్లేదు, మనం చాలామందిని ఇన్స్పైర్ చేస్తున్నాము, ప్రభావితం చేస్తున్నాము, ఆలోచింపజేస్తున్నాము అని అందరూ ప్రేమగా వచ్చి పలకరించడం, అప్పుడప్పుడు మా జిల్లాలకు రండన్నా, మేము ఎప్పుడు ఆన్లైన్లో యూట్యూబ్లోనే చూసుడవుతుంది అని చెప్తూ వాళ్ళ ఫీడ్బ్యాక్ను కూడా ఇవ్వటం జరిగింది. రకరకాల ఉద్యోగాలు, వ్యాపారాలు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. అందరికీ ఒకటే, మహనీయుల ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి, వాళ్ళు చూపించిన చైతన్యాన్ని మన వ్యక్తిగత జీవితంలో పాటించాలి, ఎలాంటి చెడ్డ అలవాట్లకి దూరం కాకుండా ఉండాలి అని చెప్పడం జరిగింది.
జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు
ఇప్పుడు మనము సింగూరు డ్యామ్ని చూద్దాం మిత్రులారా. ఇది మంజీరా నదిపై పెట్టినటువంటి గొప్ప ఆనకట్ట. హైదరాబాద్కి వాటర్ని అందించేది ఇదే. అక్కడున్న అధికారులతో మాట్లాడి సోదరుడు నరేష్ పై దగ్గర దాకా వెళ్ళే అవకాశాన్ని మనకు కల్పించాడు. లేదంటే చాలాసేపు నడిచి మన టైం వేస్ట్ అవుతూ ఉండేది.
రండక్క.
చాలా సంతోషం. అంతకుముందు ఈ రూట్లో రోడ్డు ఉండేదా?
దీని మీదకి వెళ్ళారు సార్. జహీరాబాద్ వెళ్ళాలన్నా, హాస్పిటల్ వెళ్ళాలన్నా అప్పుడు వెహికల్, లారీలు, బస్సులు దీనిపై.
తర్వాత మూలవాసులం, నల్ల జాతి వారిమి మనం. తమ్ముడు హరేష్, ఇంత ప్రకృతి ఒడిలో ఉంటున్నావు, ఎంత హెల్దీ నువ్వు. మంచి గాలి, మంచి నీళ్ళు, ఒక్క మంచి ఆహారం, నిద్ర. చేపలు మనం ఆడికి పోయినాక ప్రిపేర్ చేస్తే టైం ఎక్కువ అయిద్దేమో.
ఏదైనా మళ్ళీ మర్చిపోతే.
Save the nature.
Love the nature.
Love the nature.
Save the nature.
Save the nature.
Love the nature.
Friends, ఈరోజు ప్రకృతి సందర్శనలో భాగంగా సింగూరు మంజీరా నదిపై సింగూరు వద్ద నిర్మించినటువంటి డ్యామ్. ఈరోజు హైదరాబాదు కోటి మంది ప్రజలు నీటి సమస్య లేకుండా హ్యాపీగా ఉన్నారంటే కారణం అదిగో అటువైపు కనిపిస్తున్న ఈ జలాశయం. దీనికోసం అనేక గ్రామాలు వాళ్ళ జీవితాలను త్యాగం చేసి పిల్లా జిల్లా తట్టాబుట్టా సదురుకొని సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోయి వాళ్ళ పుట్టిన గడ్డని మీరందరూ నీళ్లు తాగడం కోసం త్యాగం చేశారు. మరి ఈ నది నిజమైన జీవన దార మన హైదరాబాద్కి. నీటిని వృధా చేయకండి, వారి త్యాగాలని వృధా చేయకండి. దయచేసి ప్రకృతిని పరిరక్షించడంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాం. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
Save the nature.
Love the nature.
Love the nature.
Save the nature.
కాబట్టి ఈ నేచర్ని కాపాడుతూ మీ మీ ఏదైనా సమయం దొరికితే దగ్గరలో ఉన్న ప్రకృతిలోకి వెళ్ళి ఆనందించాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఇలా దించ.
ఏం పేర్లు? మీ పేరు? ఏం చదువుతున్నారు? పనులు చేస్తున్నారా? రకరకాల పనులకు వెళ్ళిపోయినా? పుల్కల్ మహేష్, మన ఎస్ఐ మహేష్.
మా తమ్ముడు మొన్న పంపించిన ముంబై.
ముంబై మహేష్.
దిగుదాం ఫోటో. అంబేద్కర్ భవన్ ఉందా మన దగ్గర?
లేదు సార్ అది.
అచ్యుత్ ఒక ఫోటో తీసుకురా ప్రియు. వీళ్ళ ముగ్గురికి నేను తీస్తా. ఇది స్టిక్కరు, మామూలు ఫోటో కాదు. మంచిగా కనిపించే కాడ నీట్గా ఇంట్లో బీరువాకు. కరెక్టా నేను చెప్పింది కరెక్టేనా?
రాలే అన్న.
యాడికి పోవాలి? ఇక్కడ దగ్గరేనా మీకు అందరిది ఇక్కడికి?
సంగారెడ్డి ఇక్కడ పెళ్ళి ఉంది.
పెళ్ళి మహేష్ దేనా? ఇంకో పెళ్ళి ఉందా?
ఈరోజు ఇప్పుడు
ఆ టోల్ గేట్ దగ్గర ఒక ఫంక్షన్ హాల్లో పెళ్ళి ఉంది, దానికి వచ్చిన. అయితే అక్కడ పెళ్ళి ఇంకో గంట లేట్ అవుద్ది అనేసరికి
ఎవరికి లేదు అసలు, మెసేజ్ పెట్టనీకి లేదు.
అడగాలగా లీడర్లు.
ఇగో ప్రభుగౌడ అనేసి ప్రభుగౌడ వారు మేజర్ పంచాయతీ.
చాలా చాలా మంచి ప్రజల మనుషులు.
మీరు కూడా కొంచెం లోపల చైతన్యం కల్పించే విధంగా
మిమ్మల్ని ఏం చేసిరంటే బాబాసాహెబ్
అయితే మంచిగా వస్తుంది ఇటు.
ట్రైన్ ముంబై దాకా వచ్చినాం.
ముంబై దాకా రైట్.
కూతురు పేరు సావిత్రి.
ఏడవద్దు, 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 ఏడవద్దు.
పెద్దవాళ్ళంటే ఏడుస్తారు.
Mummy, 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 mummy.
అక్కని కూడా తీసుకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా కారులోకి ఒక చీఫ్ గెస్ట్ ఎంటర్ అయ్యారు. తన పేరు సావిత్రిబాయి పూలే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
జై భీమ్, జై హింద్ సార్.
సంగారెడ్డి జిల్లాలో ఉన్నాము మేము. మా సోదరుడు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు నడిపిస్తున్నాడు. మాతో పాటు సంగారెడ్డి నాయకులు, అలాగే యూత్ ప్రెసిడెంటు, నారాయణపేట సెక్రటరీ కూడా ఉన్నాడు. అందరు ఉన్నారుగా.
మొత్తానికి ముందు రోజు దాకా మేము రాయలసీమ యాత్రకి వెళ్ళి వచ్చి ఎంతో ఇబ్బంది పడ్డ మేము మళ్ళీ అదే రోజు తెల్లవారుజామున బయలుదేరి సంగారెడ్డికి వెళ్ళాల్సి వచ్చింది. దాదాపు 4 గంటల ప్రయాణం. తమ్ముడి పెళ్ళిలో మన వాళ్ళే 50 మంది కలవడం, అలాగే ఆడికి వచ్చిన వందలాది మంది వాళ్ళ ప్రేమను ఆప్యాయతను చూపించడం. ఆ తర్వాత సింగూరు డ్యాంకు వెళ్ళి చాలా మంచి వాతావరణం ఉండడంతో నేను మా ఆవిడ అనేక ఫోటోలు దిగాము. తమ్ముళ్ళు గూగుల్లో వెతికి మరీ రకరకాల స్టిల్స్ మాతో పెట్టించారు. శేఖరు, అచ్యుతు, అలాగే అక్కడ ఉన్న రాజా, చాలామంది మాకు ఎంతో మధురమైన జ్ఞాపకాలను ఇచ్చారు. భార్యాభర్తలు అందరూ
ఎంతో అన్యోన్యంగా ఆప్యాయతగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. మీరిద్దరు జంటగా ఆనందంగా ఉంటే ఆ ప్రభావం మీ పిల్లలపై పడుతుంది. మీ సక్సెస్ ఈ సమాజానికి ఆదర్శవంతంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అశోక్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు. సంగారెడ్డి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు.